కాంట్రాక్ట్ ఇవండి సార్ పిల్లలు ఏం చేస్తారు సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ చేస్తున్నారు ఇక్కడ ఏ ఊరు మీది మా నేటివ్ అయితే నంది కొట్టుకుంటారు నందుకొట్ట హైదరాబాద్లో ఉన్నారు హైదరాబాద్లో ఎన్ని సార్లు వచ్చారు మీరు ఇక్కడికి దేవుని దగ్గరికి నేను చాలా సార్లు వచ్చాను ఇంతమంది ఇక్కడ వర్క్ టీటీడీ వర్క్ కూడా చేస్తుంది అనమాట నేను కొడుకు టీటీడీ కళ్యాణ్ ఇక్కడ కూడా వర్క్ చేశాడు సార్ అప్పుడు ఇంతకుముందు ఇట్లా ఇబ్బంది వచ్చి పంపిస్తుంది సార్ అప్పుడు బాగా ఉంది టైం ఇస్తుంది మనం ఆ టైం టైంకి ఎప్పుడు చోట్ల రిబ్బన్ చూపించి నేను పెట్టించాను పెట్టించాను ఎక్కడ బస్టాండ్ లో శ్రీనివాసంలో అది కట్టుకొని మేము సాయంత్రం వరకు ఇక్కడికి తిరిగి మళ్ళీ పైకి ఇప్పుడు మీకు అందరికి ఫోన్ లో ఉన్నాయి కదా ఇప్పుడు ఫోన్ లో కూడా పంపించేసి మెసేజ్ కావాలంటే అంత దాంట్లో పెట్టచ్చు మీ ఫేస్ చూసి ముఖం చూసి నర్సన్ కూడా చేయొచ్చు ఆ ఆ టెక్నాలజీ వచ్చేసింది ఇప్పుడు మీరు నేరుగా లోపలికి వస్తారు కూర్చుంటారు ఎక్కడైనా ఉంటారు ఎప్పుడు చూసి పంపిస్తారు ఆ టైం తర్వాత మనం వెళ్ళిపోవచ్చు అక్కడే ఉండొచ్చు కాళ్ళు బయట తిరగచ్చు కంట్రోల్ చేయలేకపోయినా అంతా అంటే నువ్వు అక్కడ ఉన్నావు కదా మెసేజ్ ఏమైనా వచ్చిందా మీకు బయటంతా వదిలిపెట్టారు ఇక్కడ వదిలిపెట్టలేదు అని వచ్చిందా లేదండి అంటే కొంతమంది గురికి చెప్తా ఉన్నారా శ్రీనివాసం గురికి చెప్తా ఉంటారా మెసేజ్ వచ్చింది అంటే అనుకున్నారు అది విన్నావు నువ్వు కూడా విన్నావు అంటే మెసేజ్ అంకు శ్రీనివాసం లా లైన్ లెక్కి వదిలినారట పెట్టున్నారు మాకు ఆ గార్డెన్ లో అది కూడా ఒక కారణమా ఎందుకంటే కూడా తొందరపడ్డారు అది మాకు అక్కడ ఏమైంది ఏంటో సార్ గార్డెన్ లో గేట్ వేసినారు ఫస్ట్ మేము బయట కూర్చున్నాం బయట కూర్చుంటే ఇక్కడ లోపల కూర్చొని గార్డెన్ లో కూర్చోబెట్టిన గార్డెన్ లో లాక్ అయ్యకుండా గేట్ రద్ద పెట్టింటే ఎవరు ఆ చెట్ల కింద కూర్చునే వాళ్ళు ఆ టైంకి వడ్లు పెట్టినప్పుడు రోడ్డు మీద ఉండే బ్యారికెట్స్ అన్ని అప్పుడు ఫ్రీగా వచ్చేవాళ్ళు ఈ గేట్ క్లోజ్ చేసి మొత్తం గార్డెన్ అంతా ఫుల్ అయిపోయింది సార్ సాయంత్రం కల్ ఎవరన్నా పోలీసు వాళ్ళు గేట్ తీసి ఒకరిద్దరిని లోపలికి పంపించడం లేదంటే బీటికి పంపించడం చేస్తుంటే వాళ్ళు ఎన్నుకున్న వాళ్ళు ఏ గేట్ తీసినారు గోయిందా గోయిందా అని లేదు అట్లా జరిగింది ఒక రెండు మూడు సార్లు పోలీసు వాళ్ళు వచ్చి మళ్ళీ అందరినీ గొలవ చేస్తుంటే కుస్తూ పెట్టినారు తర్వాత ఇక కంట్రోల్ కాలేదు సార్ ఒక అరగంటతే పచ్చని మొత్తం కుర్చు నీకు లేదు ఇద్దరికి ఇద్దరి నీకు లేదు అది వాళ్ళు ఏం డిసైడ్ చేస్తున్నారో గేట్లు ఓపెన్ చేసినారు అవి గెస్ట్ లోప ఒక పది ఇరవై మంది వెళ్ళిపోయినారు తర్వాత కొంచెం పోలేని కింద పడినట్టుంది ఇంకా వాళ్ళ మీద ఒక్కొక్కరు అక్కడ గేట్ ఓపెన్ చేసింది ఎవరో పడిపోయారు పేష ఒక ఇది అయిపోయారు పెయింట్ అయిపోయారు స్వగతప్ప పడిపోయారు దాని వదిలిపెట్టారు అది తెలియదా మీకు చెప్పలేదు అనౌన్స్ చే ఒక అతను లోపల నుంచి బయటికి తీసుకుంటూ పోయినట్టు సార్ అతను వెళ్ళిపోయినాడు తర్వాత మళ్ళీ గేటు క్లోజ్ చేసినారు తర్వాత వీళ్ళంతంగా స్కూటి వెనక నుంచి ఇంకా దొరుకుంటూ వచ్చినారు సార్ అసలు నిలబడాలంటే కూడా లేదు అప్పుడు ఇంకా మరి ఎట్లా ఏం డిసైడ్ చేస్తున్నారో గేట్లు ఓపెన్ చేసిన వాళ్ళు ఓపెన్ చేయలేసారు స్పృహ తప్పడి నుంచి తీసుకొచ్చిన అప్పుడు ఆవిడ తీసుకొచ్చి బయటకు తీసుకెళ్ళారు అప్పుడు గేట్ దోహారు నువ్వు కదా ఒక కారణం కూడా అక్కడ వదిలిపెట్టారు ఇక్కడ వదిలిపెట్టారు మహాడుకోవడం అది కూడా మహాడుకున్నారండి కాబట్టి ఇంకా వదిలిపెడతాను సో గేట్ తీసుకోడం వాళ్ళు వచ్చి మళ్ళీ తర్వాత ఏమైందో మొత్తం మేము బతకడం ప్రాక్టికల్ దేవుని మహిమ सर